పూర్వం పూరీ జగన్నాథుణ్ణి గిరిజనుల దేవుడని, నీలమాధవుడని పేరుతో పూజలు అందుకుంటున్నాడని స్థల పురాణం. అడవిలోని ఒక రహస్య ప్రదేశంలో ఉన్న జగన్నాథుణ్ణి గిరిజనులకు రాజు అయిన విశ్వవసుడు పూజించేవాడట. విషయం తెలుసుకున్న ఇంద్రద్యుమ్నుడు విద్యాపతి అనే బ్రాహ్మణ యువకుణ్ణి పంపించి అతని ద్వారా దారి తెలుసుకున్నాడు. ఇంద్రద్యుమ్నుడు అడవిలోకి చేరుకునేలోగానే విగ్రహాలు మాయమవుతాయి. దీంతో ఇంద్రద్యుమ్నుడు నిరాశతో నిరాహార దీక్ష మొదలుపెట్టి అశ్వమేధయాగం చేశాడు. అక్కడే నిద్రిస్తూ ఉండగా కలలో జగన్నాథుడు కనిపించి సముద్ర తీరంలో వేప పుల్లలు కొట్టుకు వస్తాయి, వాటిలో విగ్రహాలు చేయించమని ఆదేశిస్తాడు. కొయ్యలు అయితే కొట్టుకు వచ్చాయి, కానీ విగ్రహ నిర్మాణానికి ఎవరూ ముందుకు రాలేదు. కొన్ని రోజులు గడిచాక విశ్వకర్మ వికలాంగుని రూపంలో వస్తాడు. తానొక్కడికి రహస్యంగా ఒక గదిలో విగ్రహాలు రూపకల్పన చేస్తానని, ఆ సమయంలో పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోనని, 21 రోజులు అటువైపు ఎవరినీ రానియకూడదని, పనికి ఆటంకం కలగకూడదని షరతు విధిస్తాడు. రోజులు గడుస్తున్న కొలది ఎలాంటి శబ్దమూ రాలేదు. దీంతో రాణి గుండీచాదేవి తొందర పెట్టడంతో విగ్రహ నిర్మాణం పూర్తి కాకుండానే రాజు తలుపులు తెరుస్తాడు. శిల్పి కనిపించడు. చేతులు కాళ్ళు లేని సగం చెక్కిన విగ్రహాలు మాత్రం దర్శనమిస్తాయి. పశ్చాత్తాపంతో రాజు బ్రహ్మదేవుని ప్రార్థిస్తాడు. చతుర్ముఖుడు ప్రత్యక్షమై ఇక మీదట అదే రూపంలో విగ్రహాలు పూజలందుకుంటాయని ఆనతి ఇస్తాడు. తానే స్వయంగా వాటిని ప్రాణప్రతిష్ఠ చేస్తాడు. పూరీ ఆలయంలో విగ్రహాలకు అభయహస్తం కనిపించదు. అందుకే అంటారు, చతుర్దశ భువనాలను వీక్షించడానికి అన్నట్లు ఇంత కళ్ళు మాత్రం ఉంటాయి అని. ఇలాంటి గొప్ప కథలు ఎన్నో తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.